వెంకట్ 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 ఆ లడ్లు కూడా వస్తుంది.
నా పక్క గేట్ క్లోజ్, ఇటు రండి. ఈ పక్క వచ్చాను సార్, ఆ పక్క గేట్ ఇటు వచ్చాను. హీరోయిన్ కూడా వచ్చిందా? గిరిబాబు ఆ పక్క గేట్ వేసిండు అన్న, ఇటు రండి.
ఏడన్నా
వాయిస్ వాయిస్
అక్కడ అక్కడ నా టర్నింగ్ అయిన తర్వాత
side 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 దారం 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 బెదం దారం దారం
చెప్పేది మీకే వినిపిలేదా?
అది ఉంది అది ఉంది.
ఓకే ఓకే,
ఇటు పక్క వచ్చండి, ఇటు వచ్చండి. ఇటే వైట్ పెయింట్ పైన వచ్చాను.
ఇది ఒక ఫోటో తీసింది.
మేడం ఇటు మేడం ఎంట్రన్స్. ఆయన ఎవరే ఆయన?
కాలు తగిలిందా?
ఏ బాబు బాబు అయ్యో బాబు ఏ నాయనా అన్నా మీరు ఇటు దోసుకో. ఏ నువ్వు పోరా రే కిరణ్ ఇట్రా.
ఓ అంతమంది కూడా పోవాలి.
పోనీ తీసుకొని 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 అన్ని మంది తీసుకొని మనోడు.
మోహన్ ఒకటే తీసుకుందానా?
ఉన్నా ఉన్నా ఉన్నా.
మరీ క్లోజప్ పర్లేదా?
పర్లేదు.
సార్
అంటే లైక్ చెప్పడానికి ఎక్కువ లేదు.
అన్నా ఓకేనా?
దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ మూవీ సక్సెస్ కోసం కోరుకున్నాము, అన్- అన్నీ మంచి జరగాలని కోరుకున్నాము. సో చాలా హ్యాపీగా ఉన్నాము.
సార్ మీరు చెప్పండి. కిందకి దించినా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంత కొంచెం ఎండున్నా కూడా వచ్చి మమ్మల్ని వచ్చి వాళ్ళకి ఇక్కడికి వెళ్ళడానికి వచ్చినందుకు. దర్శనం చాలా బాగా జరిగింది ఎప్పటిలాగే tirupatiలో. tirupati టెంపుల్లో దేవస్థానంలో ఉన్న వాళ్ళందరూ చాలా బాగా చూసుకున్నారు, చాలా బాగా దర్శనం చేయించారు. అన్నిటికన్నా ఇంపార్టెంట్గా ఏడుకొండల వారు ఆయనే దర్శనం కల్పించారు. మామూలుగా అంటారు వెంకటేశ్వర స్వామి ఆయన అనుకుంటేనే చూడొచ్చు అని. నేను గట్టిగా లోపల మొక్కున్నా రిలీజ్ ముందు వచ్చి కలిసి వెళ్ళిపోవాలి ఎలాగన్నా అని. ఇంతకుముందు ఎప్పుడో వెంకటాద్రి అప్పుడు గుండు మొక్కు పెట్టుకున్నా, దాని తర్వాత మళ్ళీ నేను భైరవ కొనకే పెట్టుకున్నాను.
మా అందరికీ చాలా ముఖ్యమైన సినిమా, నాకు మాత్రమే కాదు, నాకు ఆనంద్ గారికి, విఐ ఆనంద్ డైరెక్టర్ గారికి, మా ప్రొడ్యూసర్ అనిల్ సుంకర గారికి, రాజేష్ గారికి, మా హీరోయిన్ వర్షకి, కావ్యకి, అందరికీ కూడా చాలా ముఖ్యమైన సినిమా. అండ్ సో ఫార్ నా కెరియర్లోని, నా జీవితంలో, నా సినిమా ప్రయాణంలో ఇన్నాళ్ళు నన్ను ప్రతిసారి నిలబెట్టింది. నేను ఎలాంటి సినిమాలు చేసినా, దాని ఎలా దాన్ని ఆడినా, దానికి ఆదరణ ఎలా వచ్చినా, నా ప్రతి వచ్చే నెక్స్ట్ సినిమాకి ఒక చాలా చాలా అద్భుతమైన ఆదరణ ప్రేక్షకులు ఇస్తున్నారండి. మీకు నేను చాలా చాలా రుణపడున్నా. నేను నిజంగా చెప్తున్నా, నా పూర్తి మనసుతో కృతజ్ఞతలతో. ఇవాళ నేను ఏమున్నా కూడా అది మీ వల్లనే. ఒక ఒక నటుడిని కానీ, ఒక సినిమాని కానీ, ఒక వాళ్ళని సృష్టించేది ప్రేక్షకులే అనేది నాకు మళ్ళీ మళ్ళీ మీరు ప్రూవ్ చేసి పెట్టినందుకు చాలా చాలా thank you అండి. ఇవాళ నిజంగా నేను వెంకటేశ్వర స్వామి దగ్గర కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి, నా మీద నమ్మకం పెట్టిన వాళ్ళందరి నమ్మకాన్ని నేను ఇవాళ నిలబెట్టాలని కోరికతో మొక్కున్నానండి. మంజూరుగానే కోరుకుంటున్నా. ఓం నమే వెంకటేశాయ. అంతే మంచి జరుగుతుంది.
Sir, next movie, next project.
Thank you. ఇవాళ పద్నాలుగు తారీఖు సాయంత్రం ప్రీమియర్లు, పదహారో తారీఖు రిలీజ్ సినిమా ఊరి పేరు భైరవకోన. తప్పకుండా చూడండి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, ప్రేక్షకులందరి ప్రేమతో చాలా పెద్ద విజయాన్ని అందుకుంటూ నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. Love you all.